నారాయణమ్మ రాలేదు మా తల్లి. ఆ గుళ్ళో నారాయణమ్మ అంటే ఏమిటి? ఏ ఊళ్ళో కొత్త కాషాయ బట్టల వాళ్ళు వచ్చినా వాళ్ళకి నమస్కారం పెడతాం, ఇంటికి తీసుకుపోవటం, మర్యాదలు చేయటం. ఎవరన్నా నలుగురు భక్తులు వస్తే గుళ్ళో భజన, ఈ గుళ్ళో జరిగితే బాగుండు, ఆ గుళ్ళో జరిగితే బాగుండు అని భజన కార్యక్రమాలు నిర్వర్తించడం. మరి ఆ గుళ్ళో నారాయణమ్మ అయింది. శ్రీమన్నారాయణ మూర్తికి సోదరులా గుళ్ళో నారాయణమ్మ అయింది. అందుకు కాబట్టి అట్లా కావాలంటే మనం ఆ భజన చేయబట్టే వాళ్ళు చిన్నగార్లపాడు, కర్రాలపాడు ఈ గ్రామాలన్నీ మనకు తెలుసు. అట్లాంటి గ్రామం ఈ రోజు గురువుల స్థానాల్ని ఇంత గొప్పగా ఆప్యాయతతో ఆరాధిస్తూ మీరందరూ అనుసరించడానికి సిద్ధపడతారంటే కారణం ఏమిటి? ఏదో ఒక మహాత్ముడు బీజాలు వేస్తేనే కదా, ఆ భజన జరగబట్టే కదా ఇవాళ భక్తులు ఇంతమంది తయారైంది. అదే మాటలు చెప్పేవాడు కూడా తయారైతే చెప్పడంలో కూడా గొప్ప సాధన ఉంటుంది. అవన్నీ చాలా చెప్పుకోవాలి. అందుకంటే ముందు అమ్మ ఒక ఐదు నిమిషాలు మరి యొక్క కార్యక్రమాల అనుభవాలను జోడించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను. ఓం.
ఇక్కడికి వచ్చిన గురుదేవులకి, పెద్దలకి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలమ్మా. నాయన ఏదో అడిగాడు కాదని లేక నేను చెప్పను. రమణయ్య నాయన గారికి, మొట్టయ్య నాయన గారికి, నాగయ్య నాయన గారికి, అనంత లక్ష్మమ్మకు, నాగయ్య నాయన గారికి, సమస్త గురుమండలికి, గురువుల పాదారవిందములకు, సమస్త దేవతలకు, దేవతల పాదారవిందములకు నమో పార్వతీపతే హరహర మహాదేవ. గ్రామ దేవతలందరికీ మీ పాద పద్మాలకు మా శతకోటి నమస్కారాలమ్మా. మా గురువు గారు చెప్పింది ఒక కీర్తనని దాంట్లో కొంచెం చెబుతాను. ఆయన జై సద్గురు మహారాజుకి, నిజ గురు మహారాజుకి, సమస్త గురుమండలికి నమో పార్వతీపతే హరహర మహాదేవ. నన్ను నాలో నా తెలిపినాడు సద్గురుమూర్తి జన్మ ఎన్నటికీ లేదన్నాడు. కన్నుల మధ్యమున వన్నెలైదావాలను ఉన్నతముగా వెలుగు సిన్మాయ మూర్తి నాలో నన్ను నాలో నా తెలిపినాడు సద్గురుమూర్తి జన్మ ఎన్నటికీ లేదన్నాడు. శమదా మాధులా తెలిపినాడు నిత్యా నిత్య ఇహము ప్రార్థములా తెలిపినాడు. మూడు మోక్షమని ఏటి పట్టుదలను బూని ముదము తోడుత మోక్ష సామ్రాజ్య మందమనెను నన్ను నాలో నా తెలిపినాడు. సద్గురుమూర్తి జన్మ ఎన్నటికీ లేదన్నాడు. రమ పంచాయం సాతి తెలిపినాడు. ఎంచాగరాని సంచి తర్దములా దృంచినాడు. వంచనలేనట్టి వైరాగ్య శరదిలోన దించి బోధించనే దివ్యమైనట్టి బోధ నన్ను నాలో నా తెలిపినాడు. సద్గురుమూర్తి జన్మ ఎన్నటికీ లేదన్నాడు. పరిపూర్ణమును తెలిపినాడు. ప్రజ్ఞానం బ్రహ్మను పరికించియును చూపినాడు. ఎరుపు తెలుపు నలుపు సునీల కలలుగాక, ఎరుపు తెలుపు నలుపు సునీల కలలుగాక, శిరముగా వెలిగే కలలో నిష్కలయే బ్రహ్మమనెను నన్ను నాలో నా తెలిపినాడు. వాద భేదములు మానమనెను చిన్నగార్లపాటి సాధు సజ్జనులా చేరమనెను. వేదాంతార్థము శ్రీగిరిరాజు వెంకటరమణయ్య, వేదాంతార్థము శ్రీగిరిరాజు వెంకటరమణయ్య ఆధారణముతోను అందరికీ విసిదపరిచెను నన్ను నాలో నా తెలిపినాడు. సద్గురుమూర్తి జన్మ ఎన్నటికీ లేదన్నాడు. జై సద్గురు మహారాజుకి జై. అమ్మా ముందు ఏమన్నాడు? నన్ను నాలోనే తెలిపాడు అని చెప్పాడు. అది ఏం చెప్పాడు? పంచాయంసతి అంటే ఐదు ఐదు ఇరవై ఐదు తత్వాలతో గుడి శరీరం అని చెప్పారు నాయనులు. అసలు అందులోనే ఉంది అర్థం, మళ్ళీ మనం చెప్పుకోవటం కన్నా కూడా. నిత్య అనిత్యమైంది ఫస్ట్ చెప్పింది. నిత్య అనిత్యమైంది ఏది, నిత్యమైంది ఏది, అనిత్యమైంది ఏది? నిత్యమైందంటే భగవంతుడు, అనిత్యమైందంటే ఈ పొయ్యేది.
నీ అనిత్యమైన దానితో మనకు పని లేదమ్మా, నిత్యమైన దాన్ని చేసుకొని దాన్ని ఎప్పుడు ముముక్షం అనే పట్టుదలతో, ఇక దాన్ని ఆనెక్కని రేపని కాసేపు ఊరుకొని కాసేపు చేయటం కాదు. ముముక్షం అంటే ఎప్పుడు ఎగతేకుండా ఆ నాయన ఎట్టయితే లోపల నుంచి బయటికి, బయట నుంచి లోపలికి ఎట్టబోతుండో మనల్ని కూడా అట్లా ముముక్షం అనే తత్వంతో ఉండి సాధించుకోమని చెప్పిండు. తర్వాత ఈ శరీరం ఎలా వచ్చిందంటే ఇరవై ఐదు తత్వాలతో వచ్చిందమ్మా. పంచాయంసతి తెలిపినాడు, ఎంచాగరాని సంచితార్థాలు దుంచినాడు. అంటే ఎప్పటి నుంచి ఎన్ని జన్మల నుంచో మనం చేసుకొని వచ్చినటువంటి పాపాలు కానీ కర్మలు కానీ అవన్నీ కూడా దీన్ని ఎప్పుడైతే మీరు చేస్తారో సాధిస్తారో ఈ శరీరంలో సాధించుకుంటే అవన్నీ ఒక్కొక్కటి రాలిపోతాయమ్మా అని చెప్పారు రెండోది. మళ్ళీ మూడో చరణంలో ఏం చెప్పారు? పరిపూర్ణం. ఆ పరిపూర్ణం అంటే ఎట్లా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, ఎట్లా తెలుసుకోవాలని చెప్పిన వాళ్ళకి నేను తొందర తొందరగా చెప్తున్నా, ఐదు నిమిషాలే కాబట్టి. అందుకని ఏం చెప్పారు? ఎరుపు తెలుపు నలుపు శూన్యల కళలుగాక. అందులో నిష్కళ ఉంది, ఆ కళే బ్రహ్మం. ఆ బ్రహ్మమే, ఆ బ్రహ్మాన్ని తెలుసుకుంటే నువ్వు కూడా ఆ బ్రహ్మమే అని చెప్పారు నాయన. మా నాయనగారు చెప్పిన మాటలు అవి అవే మేము సాధన చేసుకున్నాం. ఎక్కడికి పోయినా వాదనకు పోము, ఏమీ లేదు. అక్కడికి పోతే ఇంటము, నాయనగారు ఎట్లా ఉండమన్నాడో అట్లా ఉండి రావటం, ఇదే మేము చేస్తున్నామమ్మా. ఇక నాయనగారు ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ కూడా మీరు కూడా సాధన రోజు చేసుకుంటే అది అంత పెద్ద కష్టం కాదు అని మీకు ఎప్పటి నుంచో నేను చెబుతున్నా. ఏమని కష్టం కాదు, పనికి అడ్డం రాదు, పనికి దానికి సంబంధం లేదు అని చెప్పి.